హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సండే స్పెషల్ మెంతి కూర మటన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సో నేను ఇది వచ్చేసి కుక్కర్లో చేస్తున్నానండి. సో కుక్కర్లో మనం ఫస్ట్ వేడవగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక మూడు, ఒక ఆనియన్ మీడియం సైజు వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర ఒక చిన్న కట్ట, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో ఇది యాడ్ చేసుకుందాం. పు మెంతి కూర అండి. అండ్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అండి. అలా కాడలతోనే వేసుకోవచ్చు, ఎందుకంటే అది ఉడికిపోతుంది కదా కర్రీ అయ్యేలోపు. అవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం దాంట్లో కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఇంట్లోనే ఫ్రెష్గా కర్రీస్ చేసేటప్పుడు నాన్ వెజ్ అలా ఫ్రెష్గా దంచుకుంటాను. సో దానికి మనం ఒక చిన్న అల్లం ముక్క అండ్ ఒక సిక్స్ సెవెన్ అలా వెల్లుల్లి అండి, రెండు పీల్ ఆఫ్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని మనం దంచుకొని ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్లో. సో అందుకనే నేను ఫ్రెష్గా వేస్తానండి ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు, ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉంది. ఇది మనం ఈ పోపులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం కొంచెం పసుపు అండి, ఒక చిన్న స్పూను అది వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని నేను ఇక్కడ అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకున్నానండి మటన్. సో దాన్ని ఫ్రెష్గా కడిగేసుకొని ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని యాడ్ చేస్తున్నాను. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా యాడ్ చేసుకుంటే, అంటే మనం ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి తగ్గట్టు తీసుకుంటాం కదా ఏదైనా. సో అందుకనే నేను మీకు మెజర్మెంట్స్ చెప్తున్నాను.
యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. అంత ఆయిల్ ఆ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అవ్వాలి కదా. సో బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి దీన్ని. అప్పుడే మనకి ఈ ఫ్లేవర్ అంతా పడుతుంది, మెంతి ఫ్లేవర్ అది. సో దానికోసం మనం ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఓకే, దానివల్ల ఏంటంటే మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. చూసారు కదా. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దాంట్లో మనం కావాల్సిన స్పైసెస్ యాడ్ చేసుకుందాం. సో యా ఫస్ట్ కారం అండి, మనకి కర్రీకి తగినట్టు మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఒక త్రీ పచ్చిమిర్చి కూడా అలా యాడ్ చేసాం కదా. సో ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ కారం తీసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ తీసుకున్నానండి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి కారం కానీ సాల్ట్ కానీ. తర్వాత ఈ రెండింటిని మనం బాగా పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మనం తర్వాత ఒక ధనియా పౌడర్ అండి, మనం ఇంట్లోనే ఫ్రై చేసుకున్నది ఉంటుంది కదా ఫ్రెష్గా, ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి.
స్పూన్.
అది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో అది ఒక వన్ స్పూను అలా మనం యాడ్ చేసుకోవాలి. నేను మీరు ఇక్కడ చూసినట్టయితే నేను గరం మసాలా అలాంటి మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేను, ఎందుకంటే అంత అవసరం లేదండి ఇన్ని మసాలాలు యాడ్ చేసుకోవడం. మనం స్టార్టింగ్లోనే లవంగాలు అండ్ ఇలా సారీ దాల్చిన చెక్క వేసాం కదా, సో అది సరిపోతుంది ఫ్లేవరు. మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటాం కాబట్టి అన్ని మసాలాలు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అది పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ స్పైసెస్ అన్నీ మటన్కి బాగా పడతాయి. ఓకేనా. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసాను, కలుపుతున్నాను. కలిపిన తర్వాత మనము ఒక glass one glass of water add చేసుకోవాలండి. అంటే మీరు మీ గ్రేవీ ఎలా కావాలి, థిక్గా కావాలా, లూజ్గా సూప్ టైప్ ఉండాలా, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి.
ఓకేనా? సో ఇక్కడ నేనైతే ఒక ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. థిక్ గ్రేవీ కావాలి కాబట్టి. సో ఇంకా మీకు లూజ్ అలా కావాలని అంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని బాగా మనము మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఒక ఫైవ్ ఫైవ్ విజిల్స్ అలా పెట్టాను. సో ఫైవ్ విజిల్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూశానండి. చూస్తే యాక్చువల్లీ అది ఉడకలేదు కర్రీ. చూస్తే మనకు తెలిసిపోతుంది కదా. సో అది ఉడకలేదనమాట. మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సారీ మళ్ళీ ఒక ఫైవ్ విజిల్స్ అలా పెట్టానండి. సో then ఉడికిపోయింది కర్రీ. మనకి టెక్స్చర్ చూస్తే తెలిసిపోతుంది కదా. సో చూసారు కదా, కర్రీ చాలా బాగా వచ్చింది. చూస్తుంటేనే అర్థమైపోతుంది మనకి రెగ్యులర్గా చేసే వాళ్ళకి. సో అలా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, సో బాగుంది, ఉడికిపోయింది, చూడగానే తెలిసిపోతుందండి. So yummy yummy mutton curry ready. Thanks for watching అండి. Please do subscribe my channel for more videos. Please do comment and like it, share. Thank you so much for watching అండి.